నమస్తే సార్, ముందుగా హ్యాపీ శివరాత్రి.
నమస్తే అండి, మీకు శివరాత్రి శుభాకాంక్షలు.
ఎలా అనిపిస్తుంది అంటే మీరు చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, మీ గొంతు నుంచి ఎన్నో పాటలు వింటుంటాం, కానీ ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో మా వరంగల్ ప్రేక్షకుల కోసం ఏమని చెప్దాం అనుకుంటున్నారు?
నిజంగా వరంగల్ మొత్తం ఓంకారంతో ప్రతిధ్వనిస్తున్నట్టు, పంచాక్షరితో పరవశిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి చారిత్రాత్మక నగరంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఒకరు చేసే తపస్సు ఆ ఒకరికే ఉపయోగపడుతుందేమో కానీ ఇలా అందరూ కలిసి చేస్తున్న ఈ తపస్సు ఖచ్చితంగా లోక కళ్యాణానికి ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
అంటే ఈ ఇండస్ ఫౌండేషన్ వాళ్ళు నిరాటంకంగా ఐదోసారి చేస్తున్నారు. మీ భాష అంటే మీ మాట తీరు అదంతా స్పష్టంగా తెలుగు వారికి చాలా చక్కగా అర్థమయ్యేలాగా ఎవరు వినని కొత్త కొత్త మాటలు కూడా చక్కగా పలుకుతూ ఉంటారు. అది ఎలా సాధ్యం అవుతుంది?
ముఖ్యంగా ఇండస్ ఫౌండేషన్ వారి గురించి ముందు మాట్లాడుకోవాలి. ఇలాంటి కార్యక్రమం చేయాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలకి వచ్చి చేయాలి, అలాగే ఎంతో భారాన్ని మోయాల్సి వస్తుంది. కానీ అది ఇండస్ ఫౌండేషన్ వారికి అది ఆ భారాన్ని మోయడం కష్టం కాదు. ఎందుకంటే పూర్వకాలంలో పెద్ద పెద్ద బరువులు మోయాలంటే ఏనుగును ఉపయోగించేవారు. కానీ ఇండస్ ఫౌండేషన్ ఏనుగుల రాకేష్ రెడ్డి గారు నడుపుతున్నారు కాబట్టి వారికి ఏది కూడా భారం అనిపించట్లేదు. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
ఇందులో కూడా ప్రాస కలిపేశారు.
చేస్తున్నాం.
అంటే మన తెలుగు వారికి కానివ్వండి, తెలుగు సాంప్రదాయాల్ని గౌరవించి పాటించి ముందు తరాలకి చూపించాలనుకునే వారికి, అలానే ఇప్పుడున్న జనరేషన్కి ఏమైనా మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారా?
ముఖ్యంగా ఈ శివరాత్రి రోజు తెలుగువారు ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. అసలు తెలుగు అన్న పేరు వచ్చిందే త్రిలింగ దేశము, తెలుగు దేశము, తెలుగుదేశం అయింది. ఆ శివుడి కరుణా కటాక్ష వీక్షణాల వల్లే మనందరం తెలుగువారిగా ఇక్కడ ఉన్నాం. కాబట్టి మనం తెలుగుకి సేవ చేయడం అంటే శివుడికి సేవ చేసినట్టే. ప్రతి ఒక్కరు కూడా తెలుగుని ప్రేమించాలి, తెలుగులో సంభాషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మా వరంగల్ ఎలా ఉందండి?
వరంగల్ గురించి చెప్పగలిగే అంత అర్హత నాకు లేదు. వరంగల్ ఇలా లేదు అని మనం చెప్పడానికి లేదు. ఇక్కడ కళ ఉంది, ఇక్కడ పోరాటం ఉంది, ఇక్కడ చరిత్ర ఉంది, అలాగే ఇక్కడ అభ్యుదయ భావాలు ఉన్నాయి. అన్నీ కలగలిసిన ఒక అద్భుతమైన ప్రదేశం వరంగల్. ఇక్కడికి వచ్చి స్ఫూర్తి చెందడమే కానీ వరంగల్ మీద మా అభిప్రాయం ఇది అని చెప్పే అంత అర్హత మాలాంటి వాళ్ళు ఎవరికి లేదన్నారు.
Thank you అండి, ధన్యవాదాలు.